ఏ చిక్కీలు రా.
చిక్కీలు,
ఆ చిక్కీలు ఇవన్నీ పెద్ద బెల్లమా?
బెల్లం,
నంచుకోవడానికి బెల్లం కూడా ఉండాలి కదా మరి. చెప్పు.
నెయ్యి,
నెయ్యి,
పలావ్,
పలావ్. ఓ పలావ్, ఓకే పలావ్. నువ్వు చెప్పేసావు కదా అన్ని ఐటమ్లు చెప్పావు వంటలం. నువ్వు చెప్పురా.
ఒరే లేస్ ప్యాకెట్లు రా.
బిర్యానీ, బిర్యానీ, బిర్యానీ,
బిర్యానీ. నువ్వు చెప్పు,
బిర్యానీ,
నువ్వు చెప్పు. నీకు ఇలా నువ్వు ఒకటేం చెప్పు, నీకు ఇష్టమేం చెప్పు ఏదో ఒకటి.
పోపట్ల
నేను చెప్పేసాను అలా నువ్వురా.
ఫ్రూట్స్ ఫ్రూట్స్ చెప్పండి.
దెయ్యం, ద్రాక్ష,
ద్రాక్ష పళ్ళ? ఫ్రూట్స్.
మ్యాంగో,
మామిడి పళ్ళు. దా నువ్వురా, నువ్వు కూడా వచ్చేదా, ఇలా వచ్చేదా.
దెయ్యం, జాంకాయ,
జామకాయలు.
బనానా,
ఏంటి ఫ్రూట్స్ మొత్తం సలాడా?
మైసూర్ పాక్.
ఇవన్నీ తయారు చేసి కూర్చో చెప్తాను. అప్పడాలు
వికాస్ కూర్చో.
బండి మీద అన్నీ సర్దుకున్నాడు. సర్ది భీముడు బండి బండి ఎక్కి వెళ్ళాడు. అలా అడవులోకి వెళ్ళేటప్పటికి మధ్యాహ్నం పన్నెండు అయింది.
కాదండి, అల్లం పకోడీ అంటున్నాడు. అల్లం పకోడీ.
అల్లం పకోడీ అన్నీ ఉన్నాయి, ఇంకా బండి మీద అన్నీ ఉన్నాయి. మధ్యాహ్నం పన్నెండు అయ్యేవాడికి భీముడికి ఆకలి ఎక్కువ కదా, ఓ చెట్టు కింద బండి ఆపేసాడు. బండి పార్క్ చేసేసి మొత్తం గిన్నెలన్నీ కిందకి దింపేసాడు. దింపేసి ఒక అరిటాకులు కోసుకొచ్చేసి శుభ్రంగా పులిహార, బూరెలు, వంకాయ కూర, సాంబారు, అప్పడాలు ఇవన్నీ నంచుకు తినేసి శుభ్రంగా తినేసి హాయిగా పడుకు పడుకునేటప్పటికి ఆ పప్పు ఉంది, పప్పు ఉంది, పప్పు లేకపోతే ఎలాగా, పప్పు ఉంది, ఆవకాయ ఉంది, అన్నీ ఉన్నాయి. ఆ తర్వాత మీరు ఇచ్చిన అరటిపళ్ళు, మామిడి పళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా,
fried rice,
ఆ ఫ్రైడ్ రైస్, బిర్యానీ, పలావ్ మొత్తం.
noodles,
noodles noodles అప్పుడు లేవు ఆ కాలంలో, నూడిల్స్ లేవు. కూర్చో, ఇవన్నీ తినేసాడు. ముందు కథ వెళ్తే ఎదరికెళ్ళట్లేదు మీరు, కంగారు పెట్టకండి. ఇవన్నీ తినేసాక ఐదు అయిపోతుంది కదా అయ్యేవాడికి. తినేసేవాడికి ఏమవుతుంది, నిద్ర వస్తుందిగా మామూలుగా, హాయిగా చెట్టు కింద పడుతుంది. పడుకునేటప్పటికి బకాసురుడికి ఆకలి అవుతుంది, ఒంటి గంట అయిపోయింది, ఒంటి గంటన్నర అయిపోయింది. అయిపోయేటప్పటికి కోపం వచ్చేసి గట్టిగా అరుచులు అరుచుకుంటూ వచ్చేసి చూసేవాడికి బండి ఖాళీగా, గిన్నెలన్నీ ఖాళీ అయిపోయాయి. భీముడు పడుకుని ఉన్నాడు. పడుకుని ఉంటే గట్టిగా వచ్చేవాడికి మెలకు వచ్చింది భీముడు. ఆహా, వీడి బకాసురుడు రాక్షసుడు ఎంత చేసేవాడు,
అంత
మన బిల్డింగ్ అంత ఎత్తున్నాడు రాక్షసుడు. భీముడు కూడా మరి గట్టిగా పొడుగ్గా బలంగా ఉంటాడు కదా. అప్పుడు భీముడికి బకాసురుడికి పెద్ద ఫైటింగ్ జరిగింది, యుద్ధం.
యుద్ధం జరిగింది.
యుద్ధం జరిగేటప్పటికి బకాసురుడు చెట్టు పీకాడు, భీముడు చెట్టు పీకాడు. చెట్టులతో కొట్టుకున్నారు, పెద్ద పెద్ద పుల్లలతో కొట్టుకున్నారు. రాళ్ళు పెద్ద రాయి తీసి విసిరాడు, భీముడు రాయి విసిరాడు. అదిగో చోటా భీమ్
Yes, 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 you are correct. Claps.
Chhota Bheem, Chhota Bheem. మీరు చూసారా చోటా భీము?
చోటా భీమ్, చోటా భీమ్
మరి చోటా భీమ్కి బలం ఎప్పుడు వస్తుంది తెలుసా? లడ్డూ తిన్నప్పుడు వస్తుంది.
లడ్డు తింటే.
ఇలా లడ్డూ తిన్నాడా చోటా భీమ్కి బలం వచ్చేసినట్టే. మా టీవీలో ఎన్ని ఎపిసోడ్లు చూశాను ఆ చోటా భీములు.
చోటా భీమ్, చోటా భీమ్ బలమైన.
చోటా భీమ్ మరి బలం రావాలంటే మీరు లడ్డూ తినండి, చిక్కీ తినండి, జావ తాగండి, ఇవన్నీ తిన గట్టిగా తినాలి. రోజు ఫ్రూట్స్ తినాలి. ఫ్రూట్స్ చెప్పారు కదా, మ్యాంగో, ఆరెంజ్, బనానా, ఇవన్నీ గట్టిగా తినాలి. ఇవన్నీ తింటేనే బలం వస్తుంది.
నేనైతే చెత్త పీకని తినేస్తాను సార్.
రైట్, ఎక్కడ ఉన్నాం మనము? ఎక్కడ ఉన్నాం కథలో?
ఫైటింగ్ ఫైటింగ్.
చెట్టు Fighting సీన్లో ఉన్నాం కదా.
Fighting. Hmm.
చెట్టు పీకి కొట్టాడు, చెట్లతో కొట్టుకున్నారు, రాళ్ళతో కొట్టుకున్నారు, ఆ తర్వాత కర్రలతో కొట్టుకున్నారు, అన్నీ విరిగిపోయి చెట్లన్నీ ఊడిపోయి రాళ్ళు పగిలిపోయి ఇంకేమీ లేవు, చేతితో కొట్టుకున్నారు.
కర్రలతో కొట్టుకున్నారు,
ఆఖరికి భీముడికి ఇంకా ఎంతసేపు చాలాసేపు అయిపోతుంది, మూడు అయిపోయిందని చెప్పి ఇంటికి వెళ్ళిపోవాలి కదా మరి.
మరి టీవీతో కొట్టుకున్నారు సార్.
అప్పుడు చేతితో ఒక గుద్దు గుద్ది వాడిని కూర్చోబెట్టి చింతకా పచ్చళ్ళ గుద్దు గుద్దులు చంపేశాడు. బకాసురుడు చచ్చి చచ్చిపోతే బండి మళ్ళీ మామూలుగా ఇల్లు సర్దేసుకుని బండి ఎక్కి ఇంటికి వచ్చేసేవాడికి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఏమైందంటే బకాసురుడిని చంపేశాను, ఇంకా మీకు ఏం కష్టం లేదు, హాయిగా ఉండొచ్చు మీరు అని చెప్పాడికి అందరు కూడా గట్టిగా కొట్టండి.
చప్పట్లు కొట్టారు.
మరి
చప్పట్లు. చోటా భీమ్.
భీముడిని అందరూ కూడా పొగిడారు. అర్థమైందా? ఏ విధంగా రాక్షసుని సంహరించి భీముడు అందరికీ ఉపకారం చేశాడా? అపకారం చేశాడా? ఇప్పుడు మరి చిన్న చిన్న ప్రశ్నలే. చెప్పు.
ఇట్లా చేశారేం సార్? బయట చేశారు.